ఉర్దూ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఇప్పటి వరకు ఉర్దూ పాఠ్య పుస్తకాలు అందకపోవడం దారుణమని ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి మక్బూల్ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పాటైన రాష్ట్ర ప్రభుత్వం రెండో అధికార భాషను అవమానించారని, విద్యార్థుల భవిష్యత్తును అడ్డుకున్నారని మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులే విద్యారంగంలో tdp ప్రభుత్వం చొరవ చూపకుండా బాధాకరమన్నారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి రాష్ట్రంలో ఉర్దూ పాఠశాలలు పునఃప్రారంభమై రెండు నెలలు కావస్తున్నా ప్రభుత్వ పాఠశాలలో ఉర్దూ మాధ్యమం పాఠ్య పుస్తకాలు అందలేదని మక్బూల్ బాషా ఆరోపించారు.
ఇటీవల ఉర్దూను రాష్ట్ర ప్రభుత్వం రెండో అధికార భాష అని ప్రకటన చేసినా కూడా ఈరోజు ఉర్దూను మర్చిపోయే పరిస్థితిలో ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ రోజుకి పాఠశాలలు ప్రారంభమై దాదాపు రెండు నెలలు కావస్తున్నా ఈ రోజుకి కూడా ఏడవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉర్దూ పాఠ్య పుస్తకాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడే కానీ సరఫరా కాలేదు. దేనికంటే ఇంతకుముందు ఆరో తరగతి విద్యార్థులకు మాత్రమే సప్లై అయినటువంటి పుస్తకాలు ఈ రోజు కూడా ఆరు ఏడో తరగతి నుండి పదో తరగతి వరకు విద్యార్థులకు చాలామంది ఇప్పుడేమో ప్రభుత్వ పాఠ ప్రైవేట్ పాఠశాలలో వద్దు, ప్రభుత్వ పాఠశాలలో చదవండి అంటారు. ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఉపాధ్యాయుల కొరతనే ఉంటుంది, పుస్తకాల కొరతనే ఉంటుంది, లేదంటే అక్కడ ఆడుకునేదానికి కా స్కూల్లో ఇబ్బందులను ఉంటాయి. అందుకని రాయలసీమ ఆప్కి ఆవాజ్ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఉర్దూ అధికార భాష రెండో అధికార భాష ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎందుకు ఉర్దూ పాఠ్యపుస్తకాలు సప్లై చేయలేకపోతున్నారో తెలపాలి. గత ప్రభుత్వం కూడా ఇలాగే చేసి రెండు సంవ మూడు సంవత్సరాల క్రితం పదవ తరగతిలో చాలామంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. రెండు వేల మూడు రెండు వేల నాలుగు రెండు వేల మూడులో చాలామంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు, రెండు మూడు. అదేవిధంగా ఈ రోజు కూడా అదే పరిస్థితి కడప జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా సంచరిస్తున్నది. అందరూ విద్యార్థులకు ఇబ్బందులు జరుగుతున్నాయి. అందుకని ఆప్కి ఆవాజ్ ఒకటే డిమాండ్ చేస్తుంది, వెంటనే ప్రభుత్వం చొరవ చూపి, విద్యాశాఖ మంత్రి చొరవ చూపి వెంటనే విద్యార్థులకు పుస్తకాలు సప్లై చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, గత సంవత్సరంలో తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఉర్దూ సబ్జెక్టులు మారిపోయినాయి, కానీ పాత పుస్తకాలే వాడుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా పాత పుస్త పదవ తరగతి విద్యార్థులకు సబ్జెక్టులు మారిపోయినాయి, వాళ్ళవి కూడా పాత పుస్తకాలే చదువుకుంటే రేపు ఎగ్జామ్ ఏ విధంగా పాస్ అవుతారో అర్థం చేసుకోవాలి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా స్పందించకపోతే చాలామంది విద్యార్థులు రోడ్ల పాలవుతారు, బాల కార్మికులుగా తయారవుతారు. అవి కాకుండా ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వెంటనే చొరవ తీసుకొని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించడం కోసం ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.